అమరావతిలో మనం కట్టే ఇంటికి ఖర్చు బాగా పెరిగిపోతుంది నాన్నోరు.
ఎంత ఖర్చు అయినా పర్వాలేదురా, మనం రూపాయి కూడా ఖర్చు లేకుండా మన ఇంటిని ఇంద్రభవనంలా నిర్మిద్దాం.
అదెలా నాన్నోరు?
What I'm saying, గతంలో జగన్ పేద విద్యార్థుల కోసం అద్భుతంగా కట్టిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసేద్దాం. మన సంపదను రెట్టింపు చేసేద్దాం.
అది ప్రభుత్వం ఆస్తి కదా నాన్నోరు. ఇప్పటికే మీరు భారతదేశంలోనే ధనిక ముఖ్యమంత్రుల్లో నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు.
రైట్, ఏం మాట్లాడుతున్నావురా? ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ పేరుతో ప్రైవేటు పరం చేస్తే మన వాటా మనకి వచ్చేస్తుంది. దాంతో మన ఇంటిని కట్టుకోవచ్చు.
మరి అలా చేస్తే ఎవరికీ తెలియదంటారా నాన్నోరు?
అందుకే ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్ ని సృష్టించి మన ఎల్లో మీడియాలో గట్టిగా ప్రచారం చేయించి ప్రజల దృష్టిని మళ్లించేస్తా. మరేమనుకుంటున్నావురా ఈ విజనరీ అంటే?
మీరు సూపర్ నాన్నోరు.
మోసం.